ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, ప్రభుత్వ ఎస్ఎంసి పేరెంట్స్ల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్లో ఈరోజు ప్రభుత్వ పాఠశాలను, ప్రైవేట్ పాఠశాలను, రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలను అన్నింటినీ కూడా పిల్లలు బాలకార్మికులుగా మారుతున్నారు. పిల్లలు పనిభారంలో ఉర్రు. కొంతమంది పిల్లలు ఆటల మీద చెర్లలోకి వెళ్ళి, కాలువలోకి వెళ్ళి చనిపోతున్న పరిస్థితి ఉంది. కాబట్టి పిల్లల విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని అందించడం కోసం ప్రభుత్వ పాఠశాలను, గురుకుల రెసిడెన్షియల్ పాఠశాలను, ప్రైవేట్ పాఠశాలను, కళాశాలను అన్నింటినీ కూడా ప్రారంభించాలని ప్రభుత్వానికి ఈరోజు కలెక్టరేట్ కలెక్టరేట్ కార్యాలయాల ముందు నిరసన కార్యక్రమాన్ని, అదేవిధంగా కలెక్టర్కు వినతి పత్రాన్ని కూడా ఈరోజు సమర్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం చూసుకున్నట్టయితే కరోనా ఉన్నందువల్ల ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు తెరవని పరిస్థితి ఉన్నది. కానీ పక్కన ఏపీ రాష్ట్రంలో ఖచ్చితంగా అక్కడ కళాశాలలు, ప్రభుత్వ పాఠశాలలు, రెసిడెన్షియల్ పాఠశాలలు కూడా అక్కడ నడుస్తూ ఉన్నాయి. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్న పరిస్థితి ఉంది. కరోనా కూడా తగ్గుముఖం అని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మేము చెప్పేది ఒకటే, పిల్లలకు కరోనా ఉన్నటువంటి పద్ధతులను పాటిస్తూ కరోనా సంబంధించిన అన్ని రకాలుగా ఈ యొక్క వ్యాక్సిన్ వచ్చినా రాకుండా కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ పిల్లలకు వెంటనే ఎడ్యుకేషన్ వెనకబడిపోతుంది కాబట్టి పిల్లల విజ్ఞానవంతులు చేయడం కోసం ఈరోజు డాక్టర్ బి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పిల్లలందరూ చదవడం కోసం రాజ్యాంగంలో పిల్లలకు ఒక హక్కు కల్పించిండు. తల్లిదండ్రులు కూడా పిల్లలు చదివించడం కోసం హక్కు కల్పించింది. కాబట్టి మేము ప్రత్యేకంగా ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యాశాఖ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి ఒకటే విన్నపం చేస్తూ ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఒక ఐదు వందల మంది పిల్లలు కూడా చెర్లల్లో, కాలువల్లో పడి చనిపోయిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి పిల్లలు, కొంతమంది ఆడపిల్లలు కూడా మానభంగం చేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. అంటే ఈ పాఠశాల తెరకపోవడం వల్ల ఈ యొక్క పిల్లలు కూడా చాలామంది నిజంగా చెప్పాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు ఏదైతే గురుకుల రెసిడెన్షియల్ పాఠశాలలు ఉన్నాయో సరి అయిన తిండి కూడా ఇళ్లలో దొరికిన పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము చెప్పేది ఒకటే, ఆ పిల్లలకు పౌష్టికాహారం అదేవిధంగా రెసిడెన్షియల్లో అందుతూ ఉన్నది, సరైన విద్య కూడా అందుతూ ఉంది. కాబట్టి పిల్లలు ఆహారం కూడా లేక పరిస్థితి. ఈ యొక్క కరోనా కాలంలో తల్లిదండ్రులు కూడా ఎలాంటి పని కూడా లేదు. పని లేకపోవడం వల్ల కూడా తల్లిదండ్రులు కూడా ఇంటికాడ సరైన తిండి లేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి గారు, మేము ఒకటే చెప్తా ఉన్నాం, వెంటనే మీరు ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలను, ప్రభుత్వ పాఠశాలను కూడా వెంటనే మీరు తెరిపించాలని, ఈ యొక్క పిల్లలను ఎడ్యుకేషన్ పరంగా ఆదుకోవాలని ఈ యొక్క తెలంగాణ గురుకుల పేరెంట్స్ అసోసియేషన్ తరఫున, అదేవిధంగా ప్రభుత్వ ఎస్ఎంసీ చైర్మన్ల ఆధ్వర్యంలో, అదే అన్ని సంఘాల ఆధ్వర్యంలో ప్రైవేటు, ప్రభుత్వం అన్నీ కూడా తెరచాలని, పిల్లలందరికీ న్యాయం చేయాలని, ఎడ్యుకేషన్ పరంగా జ్ఞానవంతులు అంది జ్ఞానాన్ని అందించాలని, జ్ఞానవంతులుగా చేయాలని కోరుకుంటూ ఈ యొక్క కలెక్టరేట్ ముందు ఈరోజు మన సూర్యాపేట జిల్లా కలెక్టర్కు ఈరోజు వినతి పత్రాన్ని కూడా సమర్పించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ పెద్దలు మన జడ్పీ చైర్మన్ గారు ఉండ్రు. జడ్పీ చైర్మన్ గారు కూడా ఈరోజు వినతి పత్రాన్ని స- సమర్పిస్తూ ఉన్నాను. ఈ జిల్లాలో ఉన్నటువంటి జ- చైర్మన్లు అందరూ కూడా, ఈ జడ్పీ చైర్మన్ జడ్పీలు కూడా అందరూ వచ్చి రావడం జరిగింది. చైర్మన్ గారు ఎడ్యుకేషన్ సంబంధించిలో ఈ యొక్క జిల్లాలో ఒక నిర్ణయం తీసుకొని ఈ జిల్లాలో ప్రభుత్వ పాఠశాలను, గురుకుల రెసిడెన్షియల్ పాఠశాలలు కూడా ఓపెన్ చేపించడానికి మన చైర్మన్ గారు కూడా సహకరించాలని, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకతలు. జై భీమ్, జై టీజీపీఏ.